పూజించాలి. దేవుని తర్వాత ఆయన దేవుడు లాంటి వాడు. కాంగ్రెస్ పార్టీలు ఓన్ చేసుకుంటా అంటారు, కానీ వాళ్ళు ఓన్ చేసుకునే హక్కు కూడా లేదు. ఆయనను ఓడగొట్టిండు, పక్కకు పెట్టిండు వాస్తవంగా. కానీ ఆయన మేధావితనం, ఆయనే కష్టపడ్డ తీరు మనందరం పుస్తకాలు చదువుకున్నాం. నేను రిపీట్ చేయదలుచుకోలేదు. మనం ఒక ఆదర్శంగా తీసుకోవాలి. నేను దళిత సోదరులకు కూడా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. మన పిల్లలను చదివియాలి. అందరు చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగం దొరుకుతుంది కాదు, జ్ఞానం పెరుగుతుంది. ఏదన్నా ఒక రూటు, వ్యాపారము ఏదో ఒకటి చేసుకునే అవకాశం ఉంటుంది. ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అని కూడా ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చూసిన తర్వాత మనం అందరం కూడా నేర్చుకోవాలి, ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా, నాకు కొన్ని బాధాకరమైన విషయాలు కూడా ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కేసీఆర్ గారు సెక్రటేరియట్ ముందట దేశంలో ఎక్కడ లేనంత విగ్రహం పెడితే రెండు నెలలు బట్టి దాన్ని దండేయకుండా ఆపింది. చాలా బాధ. ఇవాళ కూడా నేను దేవరపులో పోయినా, పన్నెండు లక్షలతోటి కంస విగ్రహం చేయించినాడు నా సొంత డబ్బులతోటి. నాతో నాతో ప్రారంభోత్సవం చేయని అంటారు ఆ దళిత సంఘాలు దయన్న చేయాలని. నేను లేదు, నేను రాను, మీరు చేసుకోపోండి అని నేను అన్నా. పాపం పొద్దునట్టు తొమ్మిదింటి నుంచి పదకొండింటి దాకా దయన్న వచ్చేదాకా మేము విగ్రహం ఓపెన్ చేయమని లేడీసు జెంట్స్ మొత్తం కూర్చున్నారు, వెయ్యి మంది. ఆఖరి ఫోన్లు చేస్తే నేను పోయినా, పోలీసు వాళ్ళు రెండు వందల మంది నాకు అడ్డుపడ్డారు. అయినా ఆ దళితులంతా నన్ను ఎత్తుకుపోయి అంబేద్కర్ విగ్రహం నాతో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గొప్ప విశేషం. దళితులంతా ఒకటే ఉంది, పార్టీలకు అతీతంగా. నేను పెట్టిన విగ్రహం అండి పాలకుర్తిల, పాలకుర్తిలో కూడా లేదు, మన దగ్గర ఉండేది. ఎందుకు ఆడ ఒక్క విగ్రహాలు కూడా లేవు. నేను వచ్చిన తర్వాతనే ఊరూరుకు విగ్రహాలు పెట్టించిన. పాలకుర్తిలో కూడా కంస విగ్రహం పెడితే దాన్ని ఓపెనింగ్ చేయనిస్తలేదు. ఇవాళ మొండ్రాయిలో కూడా నేను విగ్రహం ఇచ్చిన, దాన్ని ఓపెనింగ్ చేస్తలేదు. ఎందుకంటే ఎవరిస్తే వాళ్ళు చేయాలి, వాళ్ళని పెట్టుకోమను. నేను ఎవరిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైనా, నేను ఇదారు నేను మంత్రి ఉన్నప్పుడు ఎవరైనా విగ్రహం దాత ఇస్తే పెట్టుకొని చేసుకోమని అనేది, ఏ పార్టీ అయినా చూడేది. మనకు అంబేద్కర్ విగ్రహాలు కావాలి, ఆ స్ఫూర్తి కావాలి. ఇప్పుడు పర్వతగిరిలో ఉన్నది, పర్వతగిరిలో పాపం చాలా మంది దాంట్లో దళితులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. నేను విగ్రహం పదిహేను లక్షలు పెట్టి విగ్రహం చేయించాను. ఆ కాంగ్రెస్ పార్టీలోన దయన్న వస్తేనే ఇలా దండెత్తామని పొద్దు నుంచి కూర్చున్నారు అక్కడ. వేరే పార్టీ అని చూడలేడు, దయన్న రావాలి, దయన్న వస్తేనే దండేయాలని. నాకు ఇప్పుడు వీలు కాదు, ఐదింటికి వస్తారంటే ఐదింటికే పెట్టుకుంటాం సార్ ఊరేగింపు, మీరు ఐదింటికే రావని అన్నారు. అంటే పార్టీలకు అతీతంగా విగ్రహాలు ఎవరు పెట్టారు, దాన్ని మనం ఆ విగ్రహం పెట్టిన దాతను మనం ముందుండి పనిచేయించాలి. దయచేసి నేను ఒకటే, దళితులు పేదోళ్ళు కాబట్టి పేదోళ్ళల్లో పేదోళ్ళు వాళ్ళు వాళ్ళకి దళిత బంధాన్ని పది లక్షలు పెడితే అది బంద్ పెట్టి పన్నెండు లక్షలు ఇస్తానని చెప్పిండు ఏజెండా ఇచ్చిండు అలా ఎవరికన్నా సంవత్సరం పద్నాలుగు ఎవరికి? ఇప్పుడు ఐదేళ్ల లోపల అందరికి వచ్చు కేసీఆర్ గారు ఉంటే. దయచేసి మనం ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరిని విమర్శించాలని కాదు, దళిత సంఘాలందరూ కూడా యూనిటై పోరాటం చేయండి, రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయండి. దళితులలో ఇంకా పేదోళ్ళు ఉన్నారు, పేదోళ్ళలో పేదోళ్ళు వాళ్ళ భూములు లేవు, భూములు లేవు, జాగాలు లేవు. వాళ్ళు ఇంకా కూలీనాలు చేసుకునే బతరు, కూలీనాలు చేసుకున్నా సరైన గిట్టుబాటు వస్తలేదు. పేద వర్గాలు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ పైకి తీసుకొచ్చిన మనం అందరం కూడా కృషి చేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేను ఒక్కటే సీనన్నకు చెప్తున్నా, నాకు ఆ విగ్రహాలు కొద్దిగా మార్చాలి, మనం మంచి కంస విగ్రహాలు పెట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది కంస విగ్రహాలు మంచిగా, అది కొద్దిగా ఎందుకో వాళ్ళు పెట్టిన వాళ్ళను నేను అభినందిస్తున్నా. అప్పుడు యాకయ్య పెట్టిండు, నాకు యాకయ్య పెట్టింది ఎరికే, ఎందుకంటే ఇప్పుడు రోడ్డు వెళ్ళిపోయింది కాబట్టి కొంత ఇబ్బంది ఉంటుంది. అప్పుడు ఆ ఆ విగ్రహాలే ఫేమస్. ఆ ఇంత అప్పుడు ఆ పెట్టేటోళ్ళే లేరు. యాకయ్య ముందర పడి ఆ విగ్రహాలు పెట్టారు. ఇప్పుడు దాని కంస విగ్రహాలు కూడా మార్చే బాధ్యత మా సీనాలకే ఉపయోగిస్తున్నా. దాన్ని దాన్ని మీకు ఎందుకంటే సీనాలకి సేవ చేయాలనే భావన వచ్చింది.